రైతు సోదరులకు నమస్కారం. Rythu Devo Bhava ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం బోటిగుంపు గ్రామం, ఇల్లందు మండలం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఉన్నాం. ఈ రైతు నా దగ్గర బయోసీడ్ కంపెనీ 9780 అనే విత్తనం మొక్కజొన్న తీసుకొని యాసంగిలో వేయడం జరిగింది. ఈ పంట ఎలా ఉందనేది రైతు అభిప్రాయం ద్వారా తెలుసుకుందాం. మీ పేరేంటండి?
వీరస్వామి.
వీరస్వామి. ఏ ఊరు మీది?
బోటి గుంపు, ఇల్లందు.
మండలం? ఓకే. ఈ బయోసీడ్ 9780 అనే మొక్కజొన్న వేశారు కదా, ఇప్పుడు వెనక కనబడుతుంది కదా, ఇది వేసి ఎన్ని రోజులు అవుతుంది? ఈ పంట ఎలా అనిపించింది మీకు?
90 రోజులు అవుతుంది వేసి. మంచిగానే బాగానే తీసినాయి కంకులు కూడా మంచిగానే పెద్దగానే కనపడుతున్నాయి.
ఓకే. మీకు అంటే ఇప్పుడు ఇది ఈ కంకులన్నీ కూడా మంచిగా నిండు ఉన్నాయి. అంటే ధరలను కాదు, మీరు లోపల చూసినా కానీ మంచిగానే ఉన్నాయి. మీరు ఇట్లా మొత్తం అన్ని కంకులు కూడా నిండుకొనే వచ్చినాయా?
నిండనే వచ్చినాయి.
మీరు చెక్ చేసిరా మొత్తం?
మంచిగానే వచ్చినాయి సార్.
ఈ గమనించండి రైతు సోదరులు, మొత్తం కంకి అంతా నిండినాయి. కంకి మొత్తం నిండి ఉండడం జరిగింది. లైన్లు చూస్తే 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 లైన్లు ఉన్నాయి.
పెద్ద.
ఇట్లా నిలువుగా చూస్తే 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 30 31 32 33 34, ఇట్లా నిలువుగా 35, ఇట్లా సర్కిల్గా చూస్తే 18 లైన్లు ఉన్నాయి. అంటే ఇప్పుడు మనం లోపల కంకులు కూడా చూపించడం జరుగుతూ ఉంది.
అవుతున్నా.
చూడండి, లోపల కంకి ఇది కూడా లోపల కంకి. అంటే కంకులు అన్నీ కూడా ఒకే సైజులో మంచిగా పెద్దగా ఉన్నాయి, నిండుకొని ఉన్నాయి. ఈ లోపల నుంచే తీయడం జరిగింది. బయట వైపు కూడా మంచిగా లావుగానే ఉన్నాయి. కాబట్టి రైతు సోదరులు ఈ బయోసీడ్ 9780 పంటను వేసుకుని ఎక్కువ దిగుబడి పొందవచ్చు. ఇది జెనోమిక్స్ వారి 304 విత్తనము. ఇది కూడా వీరస్వామి రైతు నా దగ్గర తీసుకొని వేయడం జరిగింది. ఇది ప్రస్తుతానికి 75 నుంచి 80 రోజుల దశలో ఉంది. మీరు దీనికి సైడ్ కంకులు ఎక్కువ వచ్చినాయని రైతులు కంగారు పడతారు, కానీ దీని గురించి కంగారు పడాల్సిన అవసరం ఏం లేదు. ఈ సైడ్ కంకుల్లో కూడా ఎంతో కొంత గింజలు మంచిగానే వస్తాయి. ఇవి కూడా మీరు చూడండి, పచ్చికంకే దగ్గర దగ్గర జానెడ్ జానెడ్ ఉన్నాయి. సో ఇవి కూడా మంచిగా దిగుబడి రావడానికి ఆస్కారం ఉంది. ఇది యాసంగిలో వేసుకోవచ్చు, వానాకాలం వేసుకోవచ్చు. మీరు ఇక్కడ ఇటు లోపల వైపు నుంచి గమనించినట్లయితే మీరు లోపల గమనించండి కొంచెం, అన్నీ కూడా మంచిగా ఏకరీతి కండలే ఉన్నాయి చూడండి. కాకపోతే సైడు కంకులు ఎక్కువ రావడం వల్ల రైతులు కలవరపాటుకు గురవుతారు. కానీ ఆ సైడ్ కంకులు కూడా దాంట్లో కూడా గింజలు వస్తాయి కాబట్టి రైతులు భయపడాల్సిన అవసరం లేదు. ఇది కూడా మంచిగానే వస్తుంది మొక్కజొన్న. ఈ మొక్కజొన్న కూడా రైతులు వేసుకోవాలని కోరుకుంటున్నాను. ఈ విత్తనం వచ్చేసి పయనీర్ వారి 3546. ఈ రైతు నా దగ్గర తీసుకొని వేయడం జరిగింది. ఇవి కూడా కంకులు చాలా దృఢంగా ఇంతింత లావు ఇంత పొడుగుతో రావడం జరిగింది. వీటికి కూడా గింజలన్నీ పై వరకు మంచిగా నిండుకొని వచ్చినాయి గింజలు, మీరు గమనించండి. పయనీర్ మీ అందరికీ తెలిసిందే, ఎదురు లేదని తెలుసు. చాలా బాగా వచ్చింది పయనీర్ కూడా. ఈ ధరలెమ్మటి ఉన్నాయి. ఇప్పుడు ఇక దీనికి రెండు కంకులు ఉన్నాయి చూడండి. అట్నే ఇగో ఇక్కడ కూడా చూడండి రెండు ఉన్నాయి. ఇట్లా ధరలెమ్మటి చాలా మొక్కలకు రెండు రెండు కంకులు రావడం జరిగింది. అట్నే ఇక్కడ లోపల వాటిని మీరు గమనించండి. ఈ లోపలవి గమనించండి మీరు, ఎంతెంత లావు ఉన్నాయో చూడండి కంకులు. పయనీర్ 3546. ఇంకొక 10 రోజులు అయితే ఇవి కూడా ఇరవడానికి వస్తాయి. చాలా బాగున్నాయి పయనీరు. మొత్తం చివరి వరకు గింజలు చివరి వరకు రావడం జరుగుతూ ఉంది. దీనికి కూడా చూడండి, నేను కొంచెం ఇచ్చాను. పయనీర్ 3546 కూడా చాలా బాగుంది. రైతు సోదరులు తప్పకుండా.